ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు అవధూత వెంకయ్య సాయి మహారాజ్ की జై. గురు ఆనందమయ మాత్ మహారాజ్ की జై. గురుదేవ దత్త. నైమిషారణ్యంలో అఖండానంద సరస్వతి భాగవత సప్తాహం చెప్తూ ఉన్నప్పుడు ఒక వృద్ధుడు వచ్చి, మా ఊర్లో అతను సాధన చేసుకునే ఒక వృద్ధుడు ఒక ఆశ్రమంలో నన్ను ఆ గ్రామస్తులంతా కూడా తను ఇబ్బంది పెడుతున్నారు అని అక్కడ చెప్పుకున్నాడు. అంటే ఆశ్రమ జీవితానికి ఆ ఊరు వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అప్పుడు ఈ అఖండానంద చెప్తున్నాడు, అలా కష్టం అనుభవించి క్రమంగా ఓరిమి నేర్చుకోవడానికి భగవంతుడు అలా జరగనిస్తున్నాడు. చాలా గుణపాఠం ఉంది, అండర్లైన్ చేసుకునే పాఠం. అలా కష్టం అనుభవించి క్రమంగా ఓరిమి నేర్చుకోవడానికి భగవంతుడు ఇలా జరిపిస్తున్నాడు. ఎవరికి? ఆశ్రమ జీవితానికా మనకా? మనం అన్వయించుకోవాలండి ఇది. ఎందుకంటే మన ఆశ్రమ జీవితంలో ఉంది, మనం ఆశ్రమ జీవితంలో ఉన్నాం. ఏ ఆశ్రమంలో ఉన్నాం? గృహస్థాశ్రమంలో ఉన్నాం. అంటే గృహస్థాశ్రమ జీవితానికి కూడా ఆ కష్టాలను ఓర్చుకొని మనం నిలబడగలిగితే భగవంతుడు ఈ కష్టం ఇచ్చింది నీలో ఓరిమి పెంచడం కోసంగా, ఓరిమి నేర్పడం కోసంగా, ఓరిమి నేర్చుకోవడం కోసంగా అని మనం గుర్తుపెట్టుకుని ఉంటే ఈ గృహశాస్త్రం కూడా ఆనందంగా జీవించగలము. ఇలా చేతగానినప్పుడు భక్తుడైన వాడు ఆ చోటు విడిచిపోవాలే కానీ దెబ్బకు దెబ్బ తీయకూడదు. భక్తుడనేవాడు అది వాళ్ళకి నిజంగా నేను గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు, గృహస్థాశ్రమంలో ఉన్నవాడప్పటికీ టిట్ ఫర్ టాట్ ఉండకూడదు. ప్రతి ఒక్కటి కూడా నాలో ఓరిమి పెంచడం కోసంగా లేదా నా ప్రారబ్ధాన్ని తీసివేయడం కోసం భగవంతుడు నాకు ఈ రూపేణ ఆ వ్యక్తుల ద్వారా నాకు ఇబ్బంది కావచ్చు, సుఖము కావచ్చు. అంటే నిరంతరము కూడా భగవంతుడు నాడు ఎరుకని కలిగి ఉండడం కోసంగా సాధనగా తీసుకోవాలి అనే అంశాన్ని ఇక్కడ అఖండానంద సరస్వతి ఆ వృద్ధుడు చెప్తున్నాడు. మహర్షి గారు ఆంతరికంగా మనకు చెప్తున్నాడు. అధర్మాన్ని ఎదుర్కొని నిగ్రహించడం అనేది సంసారం యొక్క ధర్మం, సన్యాసికి తగదు. సంసారం అనేవాడు అధర్మం ఉన్నప్పుడు ఎదుర్కోవాలి, ధర్మాన్ని ఫాలో కావాలి. నువ్వు సన్యాసివి, ఆశ్రమం అంటే ఏంటి? సన్యాసి ధర్మం. సన్యాసిని ఏమిటి?
అన్నీ సమతుల్యంగా తీసుకోవడమే సన్యాసి. విసర్జిస్తాడు కదా. సన్యసించడం అంటే ఏమిటి? అన్నీ విసర్జించడం, రాగము ద్వేషము అరిషడ్ వర్గాలు, తను మన అన్నీ విసర్జించిన వాడు మాత్రమే సన్యాసి. కాబట్టి నువ్వు సన్యాసి ధర్మాన్ని సన్యాసి ధర్మాన్ని పాటించాలి. నువ్వు గృహస్థగా ప్రవర్తిస్తే నువ్వు సన్యాసి ధర్మంలో ఉన్నట్ట, గృహస్థ ధర్మంలో ఉన్నట్ట? గృహస్థ ఎలా చేయాలి? కాబట్టి నువ్వు సన్యాసి అనేవాడు ఇది తగదు. ఎంత చెప్పినా ఆ వృద్ధ సన్యాసి ఊరట కలగల. ఎందుకంటే మీరు చెప్తారండి, నేను ఎలా భరించేది? మరి సన్యాసికి అర్థం ఏంటి అసలు? నువ్వు అందుకంటే పక్కన వెళ్ళిపో. ఈ పని భరద్వాజ మాస్టర్ గారు చేశారు. జిల్లెళ్ళమూడి ఆశ్రమం ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు మాస్టర్ గారు. ఎందుకంటే మాస్టర్ గారికి పేరు వస్తుందనేసు, మాస్టర్ గారు అమ్మగారికి సన్నిహితమైన అనేసు, లేనిపోని విని అపవాదులు చెప్పడం, కష్టాలు కల్పించడం చేసేటప్పటికీ మాస్టర్ గారు అమ్మగారిని పోయి నేను వెళ్తానన్నాడు, నేను వెళ్ళిపోతానన్నాడు. ఆమెకి అర్థమైంది, వెళ్ళిపోయాడు. నేను కామ్గా వచ్చేసాడు అంతే, వాళ్ళ వాదన పెట్టుకోలే. అంటే మాస్టర్ గారు గృహస్థ కాకముందు జరిగిన సంఘటన అంటే దాదాపు సన్యాస ధర్మాన్ని మాస్టర్ గారు పాటించాడు. ఆ సన్యాస ధర్మాన్ని తన తనకి సరైన సర్ఫీస్ కూడా ఇచ్చుకున్నాడు ఆయన. కాబట్టి ఇక్కడ సాధకుడు ఎలా ఉండాలి, సన్యాసి ఎలా ఉండాలి, గృహస్థ ఎలా ఉండాలి, ఈ మూడు యొక్క బ్రహ్మచారి ఎలా ఉండాలి అనే అంశం మనకి స్పష్టంగా ప్రకటమవుతుంది అఖండానంద సరస్వతి ద్వారా వల్ల. అతడు ఎంత చెప్పినా కూడా బుర్రకెక్కలే. ఎలా ఎక్కుతుంది శరీర సుఖం కావాలనుకున్న వారికి? సరే, ఒక ఒడియా బాబాని ఒక మహాత్ముడు చెప్పాడు. ఆ ఒడియా బాబా ఆయన మధుర బృందావనంలో ఉండేవాడట. ఆయన చాలా గొప్ప మహాత్ముడు. ఎంతోమంది శిష్యులు వచ్చారు, వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. భక్తులు, శిష్యులు కొన్ని వేల లక్షల మంది వస్తున్నారు ఆ ఒడియా బాబా దగ్గరికి. వాళ్ళ ముఖ్య శిష్యుడు దర్శనానికి వచ్చే భక్తులను, చివరికి స్వామిని కూడా ఎన్నో రీతులు వేధిస్తుండేవాడట. భక్తులు ఏముంది, ఇప్పుడు ఈ టైం పోకూడదు, ఆ టైం పోవాలా అన్నప్పుడు వాళ్ళు ఆమె ఆమె పెడతారు. పెట్టినప్పుడు వాళ్ళు సపరేటు అయినప్పుడు ఆ స్వామి ఆయన దగ్గరికి పోయి, దో వీళ్ళతో మాట్లాడు, వీళ్ళకి సమాధానం చెప్పు, వీళ్ళ దర్శనం అని ఆయన్ని బాధ పెట్టేవాడట. ఇటు ఆయన్ని బాధ పెట్టేవాడు, ఇటు భక్తులకు వచ్చే భక్తులకి ఇబ్బంది పెట్టేవాడు. ఇబ్బంది పెడతాడంటే చుట్టూ కొంతమంది ఉంటారు, శిష్యులు ఉంటారు కదా, ఆయన కంప్లైంట్ ఇచ్చారు స్వామికి. స్వామికి ఇస్తే స్వామి మాకు చేస్తున్నారు, మాకు ఇబ్బందిగా ఉంది అని స్వామి చేస్తే స్వామి ఏమి మామూలు మౌనంగా ఊరుకున్నాడు.
మౌనంగా ఊరుకున్నారు. ఏంటి స్వామి చెప్పినా కూడా వినడం లేదే, అతడు అధర్మం చేస్తున్నాడు, అయినా వినడం లేదు, కాబట్టి స్వామి అసమర్థుడు, ఏం చేయలేకపోతున్నాడు అని ఇంకొక పార్టీ వాళ్ళు. క్రమక్రమంగా ఏమంటే వెంటనే ఏం చేశారు, ఇంక స్వామితో పని లేదని చెప్పేసి మెజార్టీ ఎక్కువ మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ కలిసి ఏం చేశారు, వాడిని బయట పంపించేశారు. ఎవరిని? మొదటి శిష్యుడిని, ఏ అధర్మంగా ప్రవర్తిస్తున్న శిష్యుడిని పంపించేస్తానంటే, నేను ఇంతకాలంగా బాగా స్వామి సేవ చేశాను కదా, నన్ను తొలగించేస్తే స్వామి గమనున్నాడే, ఒక మాటని చెప్పొచ్చు కదా. చూడండి ఎక్కడికి పోతుందో. అందుకే మహాత్ములు అత్యంతంగా దూరంగా ఉండడం మేలని చెప్పారు. సాధకుడైన వాడు గురువుకు దూరంగా ఉండడం చెప్పడం ఉద్దేశం ఇది. వెంటనే స్వామి మీద కక్ష కట్టాడు. నువ్వు ఒక మాట చెప్పుంటే వాళ్ళు గమనం ఉంటారు కదా. స్వామి మీద కక్ష కట్టి వెంటనే ఏం చేశాడు, నన్ను అనవసరంగా బయట పంపించేశారు, స్వామి నన్ను పిలిపించాలా, నాకు క్షమాపణ చెప్పాలా, నన్ను చేర్చుకోవాలి అని ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. చూడండి ఎంతగా తీవ్రతగా మనస్తత్వం వెళ్ళిపోయిందో. వెంటనే అది జరగలే, స్వామిని మట్టు పెట్టాలి. చూడండి ఏడకాడికి వచ్చాడు చూడండి, స్వామినే మట్టు పెట్టాలా అని తెలిసినప్పటికీ మిగతా వాళ్ళకి తెలిసింది అనమాట. వీడు అంటే వీడు చేస్తాడు, వీడు సిగ్గు శరణం అన్ని విడిచిపెట్టిన వాడికి ఏమున్నదా అనుకొని కాపలాగాని మొదలుపెట్టారు. కాపలా కాస్తా అంటే ఎంతమందికి ఎంతసేపు కాపలా కాస్తారా? ఆ ఉడుకు రక్త ఆవేశంలో కాపలా ఉంటారు. సరే ఇది అవకాశం, కాపలాకు తగ్గడం ప్రారంభించింది. ఎప్పుడు శత్రువు బయట వెళ్తేనే వెంటనే వెంటనే దాడిస్తాడు వాడు, వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట. కొంతకాలం గడిచిన తర్వాత వీళ్ళలో ఉన్న ఆవేశం చల్లారిపోయింది. ముందు 20 మంది కాపలా, ఇంకా 10 మంది కాపలా, 5 మంది కాపలా, ఇద్దరు కాపలా అటు చేశారు. వెంటనే వీడేం చేశాడు, ఒకడిని మంచి చేసుకున్నాడు. మళ్ళీ ఆశ్రమం రావడం ప్రారంభించాడు. వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కలిసి వాడి మీద కాకుండా మిగతా శిష్యులు ఒడియా బాబా మీద తిరగబడ్డారు. ఏంటి అదృష్టం, మళ్ళీ రైస్ మళ్ళీ దగ్గర చేస్తున్నారు మీరా, మేము తరిమేశాం కదా, మళ్ళీ వచ్చినప్పుడు మీరు వాటితో మాట్లాడుకుంటారు కదా అని వీళ్ళందరూ ఆ ఒడియా బాబా మీద కట్టకట్టారు. కానీ ఒకే మాట అన్నాడు, సాధువులు మేము ఎవరిని రమ్మనము, ఎవరిని పొమ్మనము, ఎవరెవరికి ఎంత రుణానుబంధం ఉంటుందో దాన్ని నెరవేర్చుకోవడానికి వచ్చి ఆ కాస్త పని పూసుకుని వెళ్ళిపోతారు వాడు. ఇందులో నాకేం సంబంధం?
సంబంధం అటాచ్మెంట్ ఉంటే వాడు సాధు ఎలా అవుతాడు, సన్యాసి ఎలా అవుతాడు? అంటే సాధు సన్యాసి ఎలా ఉండాలో చెప్తున్నాడు ఇక్కడ. ఎవరికి? ఆ వృద్ధుడు చెప్తున్నాడు. ఇది ఆశ్రమము, నాకు సౌకర్యాలు ఉండాలి అని నువ్వు అనుకున్నావు కాబట్టి వాడి దగ్గర బాధపడుతున్నానని నువ్వు వాపోతున్నావు. బాధపడితే అటు వచ్చి వెళ్ళిపో, నిజమైన సన్యాసి అయితే. కాబట్టి సాధువు ఎలా ఉండాలో ఒడియాబా చెప్తున్నాడు. ఒకవేళ వాడు సంపదను మీరు అంటున్నారు అన్నప్పుడు ఈ దేహం ఉన్నంత వరకు భగవంతునికి జీవులకి చేతన వరకు సేవ చేయడమే నా విధి. ఈ దేహంలో నేను చేస్తాను, వాడు చంపేసి చేయను అంతే కదా. కానీ నేను ఈ దేహం ఉన్నంత వరకు మాత్రం ఏం చేయాలి? జీవులకు చేతనైన వరకు సేవ చేయడమే, జీవులకు చేతనైన వరకు, అంతేగాని శక్తికి మించి అని చెప్పడం లేదండి ఇక్కడ. చేతనైన వరకు చేయడమే మా విధి అని అన్నారే కానీ ఏమి విమర్శించలే. ఇటు వీళ్ళకి కోపం, అటు వాడికి కోపం, ఈ రెండు పక్కల కోపంలో నిర్లిప్తుడుగా ఉన్నాడు. నిజమైన సన్యాసి ఈ విధంగా ఉంటారు. ఆ రాత్రి ఆ స్వామిని కనిపెట్టుకుని ఒక శిష్యుడు మా చాలాసేపు కనిపెట్టుకునే ఉన్నాడు. 20, 10, 1 అయిపోయాడు, ఒకటి మాత్రం కనిపెట్టుకునే ఉన్నాడు. ఒకరోజు తీవ్రంగా జ్వరంతో ఉన్నాడు ఆ సేవకుడు. ఒకడు మిగిలాడు కదా, ఆ ఒక్క సేవకుడు బాగా తీవ్రంగా జ్వరం ఉంది. వాడిని ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఎందుకంటే వీడే పెద్ద పుడింగ్ లాగా వీడే బాబా ఆయన సేవ చేసుకుంటున్నాడే, ఆయన దగ్గర అయిపోతున్నాడే, ఆయన దగ్గర స్థానం సంపాదించాడే అని అతను పట్టించుకోలే. కేవలం స్వామి చూచి మాత్రమే నన్ను ఉపేక్షించారు. స్వామిని చూచి ఈయన ఉపేక్షించారంటే పట్టించుకోలేదు. ఎందుకని? స్వామి మనం చెప్పినట్టు వినలేదు కదా, అర్థమైంది భావిస్తున్నాను. నేను చెప్పినట్టు వినలే, ఇంకా వీడే ఆయన చెప్పిన పని వీడిని చూడాలని ఉపయోగించారు. కానీ ఆ రోజు స్వామి ఆ ఒడియా బాబా స్వయంగా ఈ భక్తుడికి గంజి కాసి నీరు పెట్టి, స్నానానికి నీరు పెట్టి, అదే ముఖం తుడుచుకోవడానికి నీరు పెట్టి ఆ సేవ చేశాడు. వెంటనే ఈ భక్తుడికి కళ్ళని పట్టుకున్నాడు. ఏంటి స్వామి మీరు నాకు చేస్తున్నారే, నేను మీకు సేవ చేయాలని మీ చేత సేవ చేసుకుంటున్నానే, నేను ఇక్కడికి వెళ్ళిపోతాను, ఎందుకు ఇక్కడ ఉండవల్ల కదా మీరు సేవ చేస్తారు నాకు అంటే గురువు దగ్గరే సేవ చేసుకోవచ్చింది అని బాధపడుతున్నాడట. అప్పుడు స్వామి కన్నీరు తుడిచి రగ్గు కప్పి తలా వీపు నిమిరి, నేను తల్లిని, నువ్వు బిడ్డవు, అవసరం వచ్చినప్పుడు నేను కూడా నీకు పరిచర్యలు చేయవచ్చు, ఇక నుండి నీకు ఎలాంటి బాధలు ఉండవులే.
ఎప్పుడు నా ప్రేమను ఇలా చల్లగా అనిపిస్తుండొచ్చులే, ఈరోజు హాయిగా విశ్రాంతి తీసుకో. ఈ పదాలను ఒక్కటంలో నేను తల్లి, నువ్వు బిడ్డవి. మరి తల్లి బిడ్డకి సేవ చేయడంలో ప్రత్యేకత ఏముంటుంది? అంత ప్రత్యేక ఉండడానికి అవకాశం కూడా ఉండదు. నువ్వు హాయిగా నిద్రపో, ఇంకా రేపటి నుంచి ఈ కష్టాలు నీకు ఉండవు, జరగవలసినవన్నీ కూడా పరమేశ్వరుడు జరగనిస్తాడు, కాబట్టి నిశ్చింతగా నిద్రపోవచ్చు. ఉండవలే అన్నాడు అని మఠంలో పడుకున్నాడు. రోజు తలుపులు మూసుకునే ఆ స్వామి బార్లా తెరుచుకున్నాడు. అంటే ఎందుకు తెచ్చుకున్నాడు మనం అనుకుంటే, ఓహో అప్పుడప్పుడు స్వామిని చూడడానికి అలా తలుపు తెరిచి పెట్టుకున్నాడేమో అని అనుకున్నాడు. బ్రహ్మాండంగా గాఢంగా నిద్రపెట్టింది ఈ భక్తుడికి. బాగా మెలకు వచ్చేసరికి బాగా సూర్యుడు ఉదయించేస్తున్నాడు, ఎండెక్కిపోయింది. ఆశ్రమం అంతా కూడా గలబా గలబా గలబగా ఉంది. జనాలు ఉన్న అరుపులు ఉన్నారు, కేకలు పెట్టుకుంటున్నారు. ఏమిటి అరుపులు కేకలు అని చూసుకుంటే ఆ ప్రథమ శిష్యుడున్నాడే వాడు వచ్చి ఒడియా బాబాని చంపేసి వెళ్ళిపోయినాడు ఆశ్రమంలో. అది గోలగోలగా ఉంది. స్వామి అన్న మాటలకు అప్పుడు అర్థం కానీ నాకు తెలియలేదు. ఏమన్నాడు? రేపు నీకు ఎటువంటి బాధలు లేవు, నువ్వు హాయిగా నిద్రపో. తల్లికి బిడ్డల మీద ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమని అవసరం వచ్చినప్పుడు పని చేయడం నా విధి. కాబట్టి ఇలాగే నా ప్రేమను అనుభవిస్తూ ఉంటే, అనుభవిస్తూ కూడా ఉండవచ్చు, అనుభవం కూడా నీకు ఉంటుంది. ఈ మూడు మాట చెప్పాడండి. అంటే చివరిగా స్వామి ఎందుకు ఇలా చెప్పాడా అంటే, ఇంకా శరీరాన్ని వెళ్ళిపోతుందిరా నాయన, కాబట్టి నా ప్రేమ నిరంతరం గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకుంటే ఆ భావన అనుభూతుకున్నప్పుడు నీకు హాయిగా ఉంటుంది అని భావాలన్నీ కూడా ఇతను గుర్తొచ్చింది. అతడు హత్య చేశాడు, అతడు పారిపోయాడు. అంతకుముందు ఆ దుష్టుడు రెండుసార్లు ప్రయత్నం చేశాడు, కానీ వీలు కాలే. అప్పుడు స్వామి ఒక మాట చెప్తాడట, ఎవరైతే చేసినా జరిగిపోయింది. ఇక్కడ మహాత్ములకి, సాధకులకి, యుద్ధవీరులకి ఒకటే ధర్మం. ఎవరు చెప్తున్నారు ఇది? అఖండానంద చెప్తున్నాడు. అయిపోయింది, పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇక్కడ అఖండానంద చెప్తున్నాడు, మహాత్ములకి, సాధకులకి, యుద్ధవీరులకి ఒకటే ధర్మం. ఏమిటా ధర్మం? పట్టు విడవకుండా, వెనుదిరగకుండా స్వధర్మం ఆచరించడమే కర్తవ్యం.
పట్టు విడవకూడదు, వెనుదిరగకూడదు. స్వధర్మాన్ని ఆచరించడమే కర్తవ్యం మహాత్ములకి, సాధకులకి, సోల్జర్స్, యుద్ధ వీరులకి. అంతే కదా. వాడు ముందుకు వాడే కానీ ప్రాణం పోతుందా లేదు, నేను ఈ దేశాన్ని కాపాడాలి యుద్ధ వీరులు. సాధకుడు అంతే, నేను గమ్యం చేరేంత వరకు ఇంకా వెనుతిరగడం అంటూ ఉండదు, ఉండకూడదు కూడా. మహాత్ములకి అదే మన స్వధర్మాన్ని మన నిర్వర్తించడమే మొట్టమొదటి కర్తవ్యం. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, చివరికి మృత్యువు ఎదురైనా పట్టు విడని వారే సాధనలో సఫలమవుతారు. ఇప్పుడు సాధకుడు ఎలా ఉండాలో ఒడియాబాబా వృత్తాంతం మనకు నేర్పుతుందండి. మధ్యలో జారిపోవడం కాదు, అంటే ఇప్పుడు అనుకూలం ఉన్నప్పుడు సాధన చేయడం కాదు, అనుకూలం కానప్పుడు ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనుకూలంగా చేసుకున్న వాడే విఘ్నుడు అంటారండి. అనుకూల పరిస్థితులు వచ్చినా కూడా అందులో సాకులు వెతికేవాడు అజ్ఞుడు అంటారండి. ప్రతికూల పరిస్థితుల్లో అనుకూలత ఏర్పరచుకుంటాడు విఘ్నుడు. అనుకూల పరిస్థితుల్లో కూడా ప్రతికూల సాకులు చెప్పుకుంటూ ఉంటాడు అజ్ఞుడు. అందుకే విజయం అనేది ప్రతికూల పరిస్థితుల్లో కష్టపడేవాడికి విజయం చేకూరుతుంది. కుంటి సాకులు చెప్పేవాడికి ఆ విజయం కూడా, వంకలు చెప్పేవాడికి వాడు ఆ వంక ఒకటి చూడదట. అర్థమైంది అనుకుంటున్నా. వంకలు చెప్పేవాడికి విజయం వాడి వంక కూడా చూడదట. అది సాధకుడి లక్షణం. కాబట్టి వారే సాధన సఫలం అవుతారు. ఒడియాబాబును తను రక్షించుకోవడానికి కించిత్తు కూడా ఆయన తన శక్తిని ఉపయోగించుకోలేదు. ఆయన తెలియదా వాడు చంపుతాడని తెలుసు, కానీ శరీరాన్ని కాపాడటం, ఎందుకంటే అది భగవంతుని యొక్క ప్రసాదం, భగవంతుని యొక్క నిర్ణయం అనే భావనలోనే ఉన్నాడు. అది నిజమైన మహాత్ముడి యొక్క లక్షణం. సాధకుడు లక్షణం చెప్పాడు, మహాత్ముల లక్షణం చెప్పాడు, యుద్ధంలో సంగతి చెప్తున్నాడు ఇక్కడ. వారికి దేహం పని వారికి ఎట్టి విలువ ఉండదు. ఎందుకంటే పంచభూతాల నుంచి వచ్చింది, పంచభూతాలు కలిసిపోతుంది. ఇంకా దీని గురించి మనం ఆరాటపడటం ఎందుకు? వారి దేహం ఉన్నంత వరకు సర్వజీవులకు నిర్విరామంగా హితం చేయడం ఒక్కటే వారికి సార్థకత. ఎవరికి? మహాత్ములకి. ఈ శరీరం ఉన్నంత వరకు సర్వజీవులకు హితం చేకూర్చడమే వారికి సార్థకత. ఇది మనం అనిపించుకోవాలి. మానవ జన్మించిన తర్వాత పరహితం పుణ్యం, పరపీడనం పాపం. సర్వజనహితం కోసమే నువ్వు జీవించగలగాలి.
అనే అంశము సాధకుడుగా కాదు, మానవుడిగా కూడా తెలుసుకోగలగాలి. అదే బాబా చరిత్రలో సాయి సాంప్రదాయం ఇతరుల శ్రేయస్సు కోసమే నీకు నువ్వు సంస్కరించుకోవడమే, అది సాయి తత్వం, సాయి సాంప్రదాయం. ఇది సాయి చరిత్రలో కనిపిస్తుంది. ఇతర శ్రేయస్సు కోసమే మనకు మనం సంస్కరించుకోవడమే సాయి సాంప్రదాయం అని. అట్లా అదే సార్థకత. ఇంతటి మహత్తరమైన జీవితం, వారి జీవిత విలువను గుర్తించి మన ఇంటిలోని దీపంగా సంరక్షించుకోవాల్సిందే. ఎవరి జీవితం? ఒడియా బాబా గారి జీవితం, మహాత్ముల యొక్క జీవితం, మాస్టర్ గారి యొక్క జీవితం. మాస్టర్ గారి యొక్క జీవితం యొక్క విలువను గుర్తించి మన ఇంటిలోని దీపంలాగా సంరక్షించుకోవాలి. అంటే వాళ్ళ మణి దీపం, వారి యొక్క జీవితం ఆదర్శం. ముందు చెప్పుకున్నాం, మాస్టర్ గారు మన కోసంగా ఈయన కష్టాలు పడ్డాడు. అప్పుడు మాస్టర్ గారిని మన ఇంట్లో ఏ విధంగా భావించుకోవాలి? బాబాని, లేకపోతే కృష్ణుడిని, లేకపోతే రాముని, లేకపోతే ప్రవక్తని, రామకృష్ణ ఎవరైనా కావచ్చు కాక వారి యొక్క జీవిత విధానం యొక్క విలువను గుర్తిస్తే వాళ్ళని ఇంత ఎందుకు దీపం లేకపోతే ఇల్లు చీకటి, అజ్ఞానం. ఆ ఇల్లు ఈ దేహం, ఆ దీపమే ఈ హృదయం ఉంచుకోవాలి. అక్కడ దీపం ఉంచుకోవడం అంటే మహాత్ముల యొక్క వాక్కుని ఉంచుకో, వాళ్ళ యొక్క రూపాన్ని కాదు. మనం వారిని గౌరవిస్తున్నాం, కానీ వారి మాటలు మాత్రం గౌరవించడం. మనం చాలా మటుకు మనం చేసేవన్నీ కూడా ఇదే. ఆయన పూజ చేస్తున్నాం, ఆయన గౌరవిస్తున్నాం, కానీ ఆయన మాట మీద మాత్రం మనకు గౌరవం లేకుండా పోతుంది. అది గుర్తించండి. అలా దీపంగా అలా గుర్తించిన వారు మాత్రమే నిజమైన భక్తులు. దీంతో పోలిస్తే నీ కష్టం ఎంత ఉందా అని అంటున్నాడండి. ఆ ఒడియా బాబు జీవితం పోలిస్తే నీ కష్టం ఎంత? నిన్నేమన్నా సంపద ఏం చేయాలి, ఇబ్బంది పెట్టారు, అక్కడ విడిచి వెళ్ళిపో, నేను వద్దున్నారు నేను అని చెప్పేటప్పటికీ ఆ సన్యాసికి కాస్త ఊరట కలిగింది. ఆ సన్యాసికి కాదు, మనకి కూడా ఊరట కలుగుతుంది. ఇప్పుడు చెప్పింది కానీ గ్రహించగలిగితే మన జీవిత ప్రతి సంఘటన వెనుక కూడా ప్రతి ఒక్కటి కూడా భగవత్ ప్రసాదంగా తీసుకోవడం మనల్ని మెల్ట్ చేస్తున్నాడు ఆయన. మనం శుద్ధి చేయడం కోసంగానే ఇటువంటి కష్టము నష్టము మనకు కలిగిస్తున్నాడు. బంగారు కొలిమిలో పడితే తప్ప మలినం పోయి ఏ విధంగా అయితే శుద్ధమైన బంగారంగా మెరిసిపోతుందో, సాధకుడి జీవితంలో కూడా, మన కుటుంబంలో కూడా, మన సమాజంలో కూడా, ప్రతి ఒక్క విషయంలో కూడా మనకు ఎదురయ్యే ప్రతి ఒక్కటి కూడా ఇది భగవంతుడు నన్ను మెల్ట్ చేయడానికి, అంటే పరిణి తీసుకురావడానికి, అంటే పరిపక్వం చేయడానికి అది నాకు కల్పించాడు. సుఖం కూడా సాధన చేస్తున్నావు, నాకు మహిమలు వచ్చాయి. మహిమలు వచ్చాయంటే ఎందుకు వచ్చాయి? ఈ మహిమల ద్వారా నువ్వు అగాధంలోకి పోతావా? ఈ మహిమల ద్వారా 10 మందికి భగవంతుని తీసుకొస్తావా?
అలాగే కష్ట నష్టం కూడా. కాబట్టి ఇవన్నీ కూడా నిన్ను ఉద్ధరింపబడడానికి వచ్చినాయి. మన పూర్వజన్మ సంస్కారం నుంచి ఈ జీవితం, ఈ శరీరం నీకు ప్రసాదానికి వచ్చింది. ఈ పూర్వజన్మ చూసిన తర్వాత దీన్ని ఇంకా ఉన్నతమైన తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేయడానికి కోసంగా నీకు భగవంతుడు అవకాశాలు ఇస్తున్నాడు. అందుకే భగవంతుడు అవసరాలు తీర్చడు, అవకాశాలు ఇస్తాడు. అది గుర్తుపెట్టుకోగలిగితే మనసులో చింత ఉండదు. ఈ ఒడియా బాబా అంటే ఇప్పుడు బాగా మనం హృదయపూర్వకంగానే మనం దాన్ని గ్రహించగలిగితే ఒళ్ళు గగుర్పుస్తుంది, హృదయం ద్రవిస్తుంది, హృదయం స్పందన కలుగుతుంది. అంతటి మహాత్ముడే ఎంత నిర్లిప్తంగా ఉండగలిగాడు. అంతగా మనం సాధన చెప్పలేదు. మన జీవితంలో, మన కుటుంబంలో, మన సమాజంలో మనకు ఎదురయ్యే కష్ట నష్టాలు అన్నీ కూడా ఇది భగవంతుడు నన్ను బాగా ఉన్నతి తీసుకోవడానికి నాకు భగవంతుడు అవకాశము అనే భావంతో తీసుకోగలిగితే జీవితం ఆనందంగా జీవించగలము అనే విషయం ఈ ఒడియా బాబా సంఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. స్వస్తి. శ్రీ సచిదాన్ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ ఆనందమయ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ ఒడియా బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.